Hi viewers, welcome our channel MR Exclusives అండి. స్వరోస్కి ముత్యాలు, ఫస్ట్ క్వాలిటీ ముత్యాలు చూస్తున్నారు మీరు. 4 mm size and 6 mm size step వైజ్గా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ చైన్ ఒక మేడం గారు ఆర్డర్ చేసుకున్నారు. ఇవి వచ్చేసి మొత్తం కలిపి 20 ఇంచెస్ ఉంటుంది. ఇది ఇక్కడ ఈ చివరిది 20 ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి 16 ఇంచెస్ ఉంటుంది. 20 ఇంచెస్ ప్లస్ 16 ఇంచెస్ కలిపి చిన్నది పెద్దది స్టెప్ వైజ్గా రెండు లైన్లు కావాలని అడిగారు. బ్యాక్ హుక్ పెట్టేసి ఇచ్చాము. చాలా బాగుంటుందండి. అంటే కస్టమైజేషన్ హుక్ పెడితే అయిపోతుంది. ఈరోజు డిస్పాచెస్ ఉన్నాయి కాబట్టి మీకు వీడియోలో కూడా ఇంకెవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకుంటారని ఐడియా కోసం పెడుతున్నామండి. ఇలా స్టెప్ వైజ్గా, లేదు వన్ లైన్ ఇలాగే వన్ లైన్ సింపుల్గా కావాలన్నా ఏదైనా లాకెట్ వేసుకుంటామన్నా మన దగ్గర నవరత్న లాకెట్స్ ఉన్నాయి, వేసుకోవచ్చు. అట్లాగే దీనికి కూడా అంతేనండి. సింపుల్గా వన్ లైన్ కావాలన్నా చేసిస్తాము. బ్యాక్ హుక్ పెట్టి ఇచ్చేసిస్తాము. 20 ఇంచెస్ కావాలా 16 ఇంచెస్ కావాలా చెప్పండి. 16 అయితే ఇట్లా ఉంటుందండి. మనకి శారీకి సెకండ్ స్టెప్ వరకు వచ్చి మంచి లుక్ అయితే వస్తుంది. 16 అనేది ఎప్పుడు కూడా కంఫర్టబుల్ సైజ్ అనమాట. 20 అంటే చాలా లాంగ్ వస్తుందండి, వన్ లైన్ అంత బాగుండదు. ఇది 2 లైన్స్ కాబట్టి 20 ఇంచెస్ ఇది వచ్చేసింది. ఇది వచ్చేసి 16, చాలా బాగుంటుంది. స్టెప్ వైజ్గా కావాలన్నారు మేడం. ఐడియాకి మెచ్చుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. ఈ ఐడియా చేసిమన్నారు, చేసి ఇచ్చేసాము, ఇస్తున్నాము. ఈరోజు డిస్పాచ్ చేస్తున్నాం అనమాట. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు మ్యామ్. ఇది వచ్చేసి స్వరోస్కి ముత్యాలు 6 mm size and 4 mm size. ఓకేనా? ప్రైస్ అయితే స్క్రీన్ మీదే ఉంటుంది. మీకు వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంటుంది. ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. సింపుల్ చైన్స్ అనమాట. ఓకే, స్వరోస్కి ముత్యాలు ఇవి. Okay madam, thank you, thank you very much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ వీడియో పాల్గొనండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఓకేనా మ్యామ్? బెల్ సింబల్ మీద ప్రెస్ చేసుకోండి. Okay, thank you, thank you. అలాగే ఇది వచ్చేసి 4 mm సైజ్ స్వరోస్కి ముత్యాలతోటి ఇది వచ్చేసి నవరత్న లాకెట్ అండి. సింపుల్ లైన్, అట్లా ఊరికే ఒక లైన్ వేసి బ్యాక్ హుక్ పెట్టి ఇచ్చేయమన్నారు ఒక మేడం గారు. ఇది ఇంకొక మేడం గారి యొక్క కస్టమైజేషన్ అనమాట. చాలా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది మీకు 16 ఇంచెస్ ఇది ఉంటే 18 ఇంచెస్ దాకా లాకెట్ తోటి వస్తుందన్నమాట. ఇలా అయినా చేసుకోవచ్చండి. ఇంకొక మేడం గారు ఆర్డర్ అనమాట ఇది. ఇవి అవి కూడా ఈరోజు డిస్పాచ్ అయిపోతాయి. హుక్ పెట్టడం ఒకటే ఉంది బ్యాక్. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు మేము. స్వరోస్కి ముత్యాల యొక్క ప్రైజు అండ్ లాకెట్ యొక్క ప్రైజు, వాటి బీడ్స్ యొక్క ప్రైజు, మెటీరియల్ యొక్క ప్రైజే వేస్తున్నాము. ఎక్స్ట్రా అయితే వేయమండి. మేకింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా ఏమీ ఉండవు. ఓకేనా ma'am? Thank you, thank you for watching. Please subscribe చేసుకోండి మరి మరి కోరుచున్నాను. Okay, thank you.